ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము vruschika rasi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఫైనల్గా కలిసి వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా దుర్గా అమ్మవారిని ఆరాధిస్తూ ఉండడం చాలా మంచిది. మంగళవారం నాడు ఎర్రని పువ్వులతోటి దుర్గా అమ్మవారిని ఆరాధించడం చాలా మంచిది. ఎర్రని మందార పువ్వులు కావచ్చు, ఎర్ర గులాబీ పువ్వులు కావచ్చు, వాటితోటి అర్చన చేయటము అనేది దుర్గా అమ్మవారికి అర్చన చేయటం చాలా చాలా మంచిది. ఈ మాసంలో ఒక్కసారి దుర్గా అమ్మవారికి మరి నిమ్మకాయల దండ సమర్పించడానికి ప్రయత్నం చేయండి ఈ రాశి వారు. ఆ విధంగా చేయటం వలన ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రధానంగా ఆరోగ్యపరంగా ఈ చిన్న పరిహారం ఇది అత్యద్భుతంగా పనిచేస్తుంది, చక్కని పరిహారము. అలాగే వీరికి ఇంతకు మునుపు గతంలో ఎవరికైనా కోర్టు సమస్యలు ఉన్నట్టయితే అవి పరిష్కరింపబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆర్థిక పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు. ఏదైనా సరే ఒక గృహాన్ని కొనుక్కోవటము, నిర్మించు కట్టించుకోవటము అలా ఆ విషయంగా కావచ్చు, ఇంతవరకు సంతానం లేని వారికి సంతానం కలగడం విషయంగా కావచ్చు, వాటికి సంబంధించి కావచ్చు, ఉద్యోగపరంగా చేసిన వారికి ఒక జీతం పెరగటము, ప్రమోషన్ రావటము ఉంటుంది. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. ఈ విధంగా vruschika rasi వారికి ఫైనల్ గా అత్యద్భుతంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా మాత్రం వీరికి ఎటా ఎటువంటి తిరుగు అనేది ఉండదు. ఆర్థికంగా చాలా బలంగా ఉండగలుగుతారు. ఓం దుమ్ దుర్గాయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించండి.